నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. సింగరేణి బొగ్గు బ్లాకులను వేలం వేయడాన్ని వ్యతిరేకిస్తూ జూలై 5 నుండి ఉద్యమ బాట. సింగరేణి కాలరీస్ వర్కర్ యూనియన్ గుర్తింపు కార్మిక సంఘం పిలుపు. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని శేషగిరి భవన్లో AITUC ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సింగరేణి బొగ్గు బ్లాకులను వేలం పాట నుండి మినహాయించి సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ జూలై 5న సింగరేణి వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించి మెమోరాండం ఇవ్వనున్నట్లు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్మి రాజకుమార్, అదనపు ప్రధాన కార్యదర్శి మిర్యాల రంగయ్య పాల్గొని మాట్లాడుతూ బొగ్గు గనుల వేలం పాటను వ్యతిరేకిస్తూ జూలై 5న తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి బంద్కు పిలుపునిస్తున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కొత్తగూడెం ఏరియా కొత్తగూడెం కార్పొరేటివ్ ఆధ్వర్యంలో సింగరేణి హెడ్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా జూలై 15న హైదరాబాద్లో జరిగే వేలంపాట వద్ద అన్ని కార్మిక సంఘాల నాయకులతో కలిసి ధర్నా నిర్వహించి ఐక్య కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు కార్మిక సంఘం AITUC కేంద్ర కార్యదర్శి వంగ వెంకట్, కేంద్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి గనిగల వీరస్వామి, కొత్తగూడెం ఏరియా బ్రాంచ్ కార్యదర్శి వట్టికొండ మల్లికార్జునరావు, కార్పొరేట్ కార్యదర్శి రమణమూర్తి, నాయకులు Jakkula Gattaiah, K Ramulu, Christopher, Humayun, S Nageswararao, Sandeboina Srinivas, Savati Swamy, Ursu Shiva Darshan, Bandari Mallaiah, E Anil, Surender, Botla Laxman, Vasanthamurthy తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా బొగ్గులను వేలమేసే ప్రక్రియ బీజేపీ పార్టీ మూడవసారి అధికారం రాగానే వేగవంతంగా హైదరాబాద్ నడిబొడ్డును వేలంపాట మొదలుపెట్టింది. సరే, కోల్ ఇండియా పరిస్థితి ఎట్లా ఉన్నా సింగరేణికి సంబంధించి కొత్త బ్లాకులు రాకుండా సింగరేణి ఆయుష్ తగ్గుతూ ఉన్నది. కేవలం 2035 వరకు మాత్రమే బొగ్గు నిల్వలు తెలంగాణలో ఉన్నవి. తప్పని పరిస్థితుల కొత్త బ్లాకులు రావాల్సిందే. వాటిని ప్రైవేటు వాళ్ళు తీసుకోకుండా ఈరోజు ట్రేడ్ యూనియన్గా అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఒక వేదిక మీదకి వచ్చినా, సమ్మె లాంటి చేసినా ఒక రాజకీయ విధానం లేకుండా ఇది సాధ్యమయ్యే పరిస్థితి లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే విశాఖ స్టీల్ను పోగొట్టుకోకుండా అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ వైసీపీ, బీజేపీతో సహా ఐక్యంగా కొట్లాడుతూ ఉన్నాయి ఆంధ్రలో. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా, తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ అయిన సింగరేణి రెండు ప్రభుత్వాలకు డివిడెంట్ల పేరు మీద, ట్యాక్స్ల పేరు మీద లక్షల కోట్ల రూపాయలు చెల్లిస్తున్న సింగరేణిని రక్షించాల్సిన నైతిక బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నది. అందుకనే చిన్న చితక నుండి సురువు చేస్తే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ లాంటి ఇంకెన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు ఇక్కడ తెలంగాణలో ఐక్యం కావాలి. ఐక్యమై ఒకటే కంఠం ఏంటంటే ఏదైతే బొగ్గు బ్లాకులు సింగరేణికే రావాలి. అదేవిధంగా తాడిచెర్ల 2 కానీ, కోయగూడెం 3 కానీ, సత్తుపల్లి 3 కానీ, Manuguru PK2 open cast dip side block కానీ, తాడిచెర్ల మన పివి నరసింహరావు ఓపెన్ కాస్ట్ కానీ, KK6 కానీ, శ్రావణపల్లి కానీ, ఇవన్నీ మన ఏదైతే సింగరేణికి వస్తే తప్ప న్యాయం జరగదు. ఒకవైపు 74 మిలియన్ టన్నుల టార్గెట్ పెట్టుకున్నాం, కానీ ఈరోజు 120 మిలియన్ టన్నులు తీయమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తూ ఉన్నది. ఒకవైపు బొగ్గు బ్లాకులు లేకుండా ప్రొడక్షన్ ఎక్కువ చేయలేని పరిస్థితి వచ్చేసింది. అందుకనే సింగరేణి రక్షించాలంటే ట్రేడ్ యూనియన్ల ఐక్యతతోని ఉన్నాం. ఈరోజు వివిధ రకాల అభ్యంతరాలు ఉన్నా, సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నా ట్రేడ్ యూనియన్లు కలిసికట్టుగా ఈరోజు ఐక్య కార్యాచరణ ప్రకటించుకున్నాము. అది 5 తారీఖు నుంచి అమలు కాబోతా ఉన్నది. ఇది సరిపోదు, ఈ తెలంగాణలో రాజకీయ ఐక్యత అవసరము. అందుకనే ఈ వేదిక నుండి మేమందరినీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎట్లయితే ఆంధ్రాలో అన్ని రాజకీయ పార్టీలు సిద్ధాంతాలను పక్కకు పెట్టి విశాఖ స్టీల్ను ఐక్యమై సొంతం చేసుకోవడానికి, ప్రభుత్వ రంగంలో ఉండడానికి సంబంధించిన ఏదైతే నిర్ణయం తీసుకుర్రో అది తెలంగాణలో కూడా మిగతా అన్ని రాజకీయ పార్టీలు తీసుకోవాల్సిన నైతిక బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉన్నది. ఎందుకంటే దీని మీద ఆధారపడి లక్షలాది ప్రజలు నివసిస్తూ ఉన్నారు, లక్షలాది కార్మికులు నివసిస్తూ పనిచేసుకుంటా ఉన్నారు. డివిడెంట్ల పేరు మీద, ట్యాక్స్ల పేరు మీద రెండు ప్రభుత్వాలకు చెల్లిస్తూ ఉన్నాము. మాకు ఆ హక్కు ఉంది అడగడము. కాబట్టి ఏవైతే హైదరాబాదులో వేలం వేస్తున్న శ్రావణపల్లిని బేషరతుగా సింగరేణికే కేటాయించాలనేది కూడా మీ ద్వారా మేము ఇటు కేంద్ర ప్రభుత్వానికి, అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. రేపు 5వ తారీఖున అన్ని ట్రేడ్ యూనియన్లు, ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ AITUC మనం తీసుకున్న నిర్ణయం ప్రకారం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు ఉంటాయి. అదేవిధంగా 6 తారీఖు నుంచి 12 తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ఉంటుంది. అదే కాకుండా అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి 10వ తారీఖున సింగరేణి వ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్లు జిఎం ఆఫీసుల ముందు ధర్నాలు ఉంటాయి. అదే కాకుండా 17వ తారీఖున హైదరాబాద్లో ఎక్కడైతే వేలం జరుగుద్దో ఆ వేలం జరిగే ఆఫీసు ముందు అన్ని ట్రేడ్ యూనియన్లు భారీ ధర్నా నిర్వహించాలని మేము నిర్ణయించినాము. ఆ విధమైన ఒత్తిడి తేవడానికి ట్రేడ్ యూనియన్లు సిద్ధమైనప్పుడు రాజకీయ పార్టీలు కూడా వారి వారి విభేదాలు పక్కకు పెట్టుకొని ఐక్యం కావాల్సిన ఐక్యత ఉంది. బీజేపీ మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని మీ ద్వారా ఈరోజు బీజేపీకి, మిగతా రాష్ట్ర ప్రభుత్వాలన్నిటికీ, రాష్ట్ర పార్టీలకు మేము శిరస్సు వంచి ట్రేడ్ యూనియన్ల ద్వారా, AITUC ద్వారా నమస్కారం తెలియజేస్తూ వాళ్ళందరికీ విన్నవించుకుంటా ఉన్నాం.